ఒక సాయంత్రం వర్షం కురుస్తుండగా ఇద్దరు పిల్లలు మాయా మరియు అర్జున్ వారి తాతగారి పాత స్టడీ రూంలో ఆడుకుంటుండగా ఒక పురాతన పెట్టె కనిపించింది. దానిమీద బంగారు అక్షరాలతో వ్రాయబడ్డ పదాలు మెరిశాయి. జుమాంజీ, నీ ప్రపంచం వదిలి మరొక లోకంలో అడుగు పెట్టాలనుకునే వారికోసం ఆట. ఇది యాదృచ్ఛికంగా కనిపించింది, మాయా లేక నిజం అననుకుంటుంది. కాని ఆ తొలగించగానే గాలిగట్టిగా మారిపోయింది. కిటికీలు మూసి ఉన్నప్పటికీ గాలి ఊపిరాడ్చినట్టు గుసగుసలాడింది. రూంలో వెలుతురు తగ్గింది. ఆట మొదలైంది. ప్రతి పాచికల తిప్పడం ఓ రహస్యాన్ని తెరుస్తుంది. ఘోర రైనోలు వారి హాలులో దూసుకొచ్చారు. అడవి దుంపలు గోడలపైకి ఎక్కాయి. ఎక్కడినుంచో బంగాళాదుంపల ఆకులతో పెద్ద లతలు భూతాలు వచ్చాయి. ఒక్క నిబంధన, ఆటను పూర్తి చేయాలి, లేకపోతే నీవు ఈ లోకంలోనే చిక్కిపోతావు. అందుకే వాళ్లు పజిల్స్ పరిష్కరించారు, లివింగ్ రూంలో ఉన్న క్విక్సాండ్ నుంచి బయటపడ్డారు, మాటలాడే కోతిని మోసం చేశారు, ఇంకా 20 ఏళ్లుగా జుమాంజీలో చిక్కుకున్న జేన్ అనే అడవి మాన్తో జతకట్టారు. గడువు చివర పాచికతో కలిసి వాళ్లు చివరి స్క్వేర్కి వచ్చారు. ఒక్కసారిగా అడవి మాయమయ్యింది. నిశ్శబ్దం పరచుకుంది. ఆటపెట్టె తానే మూసుకుపోయింది. అప్పటి తర్వాత అది మళ్లీ కనిపించలేదు. కాని వాన పడే రోజుల్లో వాళ్లకు ఇప్పటికీ ఆ అడవి డ్రమ్లు వినిపిస్తుంటాయి.